చందాపూర్కి కొంత దూరంలో నిర్మానుష్యమైన ప్లేస్లో ఒక అడవి ప్రాంతానికి దగ్గరలో ఒక పాడుబడిన బంగ్లా ఉండేది. ఆ బంగ్లా నుంచి రోజు చీకటి పడగానే పెద్ద సౌండ్లు, ఏడుపులు, నవ్వులు వినిపించేది. ఆ బంగ్లా ఎదురుగా ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ మర్రి చెట్టుకు ఒక ఊయాల ఉండేది. ఆ ఊయాల అర్ధరాత్రి పన్నెండు దాటగానే అదంతలదే ఊగుతూ ఉండేది. ఒక్కసారి నవ్వులు, ఇంకోసారి ఏడుపు సౌండ్లు వినిపించేవి. ఒకరోజు రాత్రి రణధీరు తన భార్య స్వాతి, తన కూతురు స్వీటీతో కలిసి ఎక్కడికో ప్రయాణం చేస్తూ ఉంటాడు. కారులో వెళ్తూ ఉండగా మధ్యరాత్రి పన్నెండు దాటుతుంది. అప్పటికి కూడా ఇంకా దారి తెలియట్లేదు వాళ్ళకి. దారి తప్పిపోయామా ఏంటండి, ఇలా వెళ్తూనే ఉంది కారు, ఎక్కడికి వెళ్తుందో అర్థం కావట్లేదు, ఇంకా మనం చేరుకునే చోటు రావట్లేదు ఏంటని భార్య అడుగుతుంది. ఏమో స్వాతి, నాకు కూడా అర్థం కావట్లేదు, ఈ దారి అసలు కొత్తగా కనిపిస్తుంది అని చెప్పి రణధీర్ భార్యతో అంటూ ఉంటాడు. స్వీటీ భయపడుతూ ఉంది. డాడీ నాకు భయం వేస్తుంది, ఈ చీకట్లో పులులు సింహాలు ఉంటాయి కదా, వాటి నుంచి మనము తప్పించుకోవడం ఎలా డాడీ, నాకు చాలా భయం వేస్తుంది డాడీ అని కూతురు డాడీతో చెప్తుంది. మనము ఈ పాటికే చేరుకోవాల్సింది కదండి, బహుశా మనము దారి తప్పి ఉన్నట్టున్నామండి అని చెప్పేసి అయోమయంగా భార్య రణధీర్ని అడుగుతుంది. అవును స్వాతి, నాకు కూడా అలాగే అనిపిస్తుంది, దారి మళ్ళించాను, ఎక్కడ మళ్ళించాను అనేది అర్థం కావట్లేదు, కారు కూడా ట్రబుల్ ఇస్తున్నట్టు ఉంది, అసలు నడవట్లేదు ముందుకు, ఏమవుతుందో ఏమో అర్థం కావట్లేదు, ఒకసారి మనము చూద్దాము, ఇక్కడ చుట్టుపక్కల ఏమైనా ఉన్నాయా, మరి మనకు ఎవరైనా సాయం చేయడానికి ఉన్నారా అడుగుదాము, కారు ఆపి చూద్దాము, కారు కూడా ట్రబుల్ ఇస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి రణధీర్ భార్యతో అంటాడు. బండి నెమ్మది నెమ్మదిగా ఆగిపోతూ ఉంటుంది. ఏమైందండి అని అడుగుతుంది స్వాతి. ఏమో స్వాతి, అర్థం కావట్లే, ఆగిపోతుంది, పెట్రోల్ అయిపోయిందా, మరి బండికి ఏదైనా ప్రాబ్లం వచ్చిందా తెలియదని చెప్పి ఆపి మాట్లాడుకుంటూ ఉంటారు.
కారులో నుంచి రణధీరు, స్వాతి, స్వీటీ ముగ్గురు దిగి నిల్చొనుంటారు. అక్కడ పెద్ద బంగ్లా కనిపిస్తుంది. అదేదో ఉంది కదా స్వాతి, అక్కడ వెళ్ళి ఈరోజు నైట్కి తలదాచుకుందాము, రేపు మార్నింగే వెళ్ళిపోదాము, ఏమంటావు అని భార్యను అడుగుతాడు. ఓకేనండి, మీరు ఎలా అంటే అలా వెళ్దాం పదండి అని చెప్పేసి ఆ బంగ్లాలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటారు. భార్య అప్పట్లోనే ఏమవుతుందేమో చుట్టూరుగా తిరుగుతూ తిరుగుతూ నడుస్తూ ఉంటుంది. ఏమైంది స్వాతి, వచ్చేసేయ్ అంటూ రణధీరు స్వీటీ ముందుకు నడుస్తూ ఉంటారు. అంతలోనే కొద్ది దూరం వెళ్ళాక ఆ డోరు తలుపులు కొడతారు. డోరు ఓపెన్ చేసిందే ఉంటుంది. లోపలికి వెళ్తారు. ఎవరైనా ఉన్నారా అనుకుంటూ వెళ్తారు ముగ్గురు. వెళ్ళేసరికి ఒక ముసలావిడ ఒక చేతిలో లాంతరు, ఒక చేతిలో కర్ర పట్టుకొని బయటకు వస్తుంది. ఏం కావాలి నాయనా, ఏ ఇలా వచ్చారేంటి, ఎవరు మీరు అని అడుగుతుంది. దారి తప్పిపోయామమ్మా, చీకట్లో మాకు దారి తెలియట్లేదు, కారు కూడా ట్రబుల్ ఇచ్చింది, ఈ రాత్రికి మేము ఇక్కడే పడుకొని మార్నింగే వెళ్ళిపోతాము, మీ అను అందుకు మీ అనుమతి కావాలవ్వా, రాత్రికి స్వాతి, నా కూతురు స్వీటీ, నేను ఇక్కడ పడుకుంటాము అంటే, సరే నాయనా పడుకోండి, కానీ ఇది చాలా ఏండ్ల నుంచి పాడుపడిపోయిన బంగళా, మరి మీకు ఇష్టమైతే పడుకోండి అని అక్కడ లాంతరు పెట్టి వెళ్ళిపోతుంది అవ్వ. రణధీరు స్వాతి నేల మీద పడుకొని ఉంటారు. స్వీటీ ఏమో ఒక మంచం మీద, పాడుబడిన మంచం మీద పడుకుంటుంది. అయితే ఒక అర్ధరాత్రి చూసి పెద్ద పెద్ద సౌండ్లు, ఏడుపులు వినిపిస్తాయి. అయినా కూడా సైలెంట్గా భయం వేస్తుంది అని చెప్పేసి మనసులో అనుకొని స్వాతి పడుకొని ఉంటుంది. కానీ మంచం మీద చూసేసరికి తన కూతురు స్వీటీ ఉండదు. ఏమండి, మన కూతురు ఎక్కడికి వెళ్ళిపోయింది, పదండి అని హడావుడిగా టెన్షన్ పడుతూ ఏడుస్తూ చూస్తారు. ఇల్లు అంతా బంగ్లా, పాడుబడిన బంగ్లా అంతా వెతుకుతారు, ఎక్కడా కనిపించదు. సడన్గా కిటికీలో నుంచి చూస్తే అక్కడ ఒక ఉయ్యాలలో ఎవరో ఊగుతున్నట్టుగా కనిపిస్తుంది. అక్కడికి వెళ్దాం పదా స్వాతి, అక్కడ ఉండొచ్చు మన పాప అని చెప్పి బయటకు వచ్చి చూస్తారు. అక్కడికి వచ్చి చూసేసరికి ఎవరితోనో మాట్లాడుతూ కనిపిస్తుంది స్వీటీ. అయితే అప్పట్లోనే బట్టలు చేంజ్ అయిపోయాయి, ఏంటి మన పాప బట్టలు చేంజ్ చేసుకొని ఉంది అని చెప్పి, అదేంటి స్వీటీ అక్కడ కూర్చొని ఉన్నావేంటి, ఎవరితో మాట్లాడుతున్నా?
స్వీటీ ఏంటమ్మా ఆడగూర్చున్నావు?
స్వీటీ అటు నుంచి ఇట్రా.
ఈ ఆంటీ తీసుకొచ్చింది మమ్మీ నన్ను ఇక్కడికి. ఎవరితో మాట్లాడుతున్నావు? ఈ ఆంటీ మాట్లాడుతుంది మమ్మీ, ఇక్కడ ఉంది చూడు నా ముందట. అక్కడ ఎవరు లేరు కదమ్మా. మమ్మీ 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 కాపాడండి మమ్మీ, డాడీ కాపాడండి.
మర్రి చెట్టు స్వీటీని మింగేస్తుంది. అయ్యో మా పాప మా పాప అంటూ ఏడ్చుకుంటూ వాళ్ళు అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వస్తారు. అంతలోనే ఒక దయ్యం ఎదురవుతుంది. ఆ దయ్యం మమ్మల్ని ఏమైనా చేస్తుందేమో అనే భయంతో సాయిబాబాను తలుచుకుంటారు. బాబా కాపాడండి, బాబా కాపాడండి అనేసరికి సాయిబాబా ప్రత్యక్షమవుతారు. సాయిబాబా ప్రత్యక్షమయ్యి ఏం లేదు నాయన, భయపడకండి, ఈ దయ్యం అంతు నేను చూస్తాను అని చెప్పి ధైర్యంగా ఉండండి, మీ పాప కూడా ఏమీ కాదు, మీ పాపను కూడా కాపాడుతానని చెప్పి సాయిబాబా మహిమలతో ఆ దయ్యాన్ని ఒక్క శక్తిని తీసుకొచ్చి తన పైకి వదులుతాడు. వదిలి సాయిబాబా మహిమలతో ఆ దయ్యాన్ని ఒక్క శక్తిని తీసుకొచ్చి తన పైకి వదులుతాడు. వదిలేసరికి ఆ దయ్యము మంట మండుకుంటూ కాలిపోతుంది. సాయిబాబా మహిమలతో ఆ దయ్యాన్ని మాయం చేస్తారు. అప్పుడు సంతోషంగా బయటకు వెళ్ళిపోతారు. అయినా కూడా వాళ్ళ ముఖంలో సంతోషం ఉండదు. మా పాప ఎక్కడికి వెళ్ళింది అని ఏడ్చుకుంటూ బయటకు వెళ్తారు. వెళ్ళేసరికి వాళ్ళ పాప ఎదురొచ్చేస్తుంది. స్వీటీ స్వీటీ అంటూ వాళ్ళ మమ్మీ వెళ్ళి కౌగిలించుకొని ఏడుస్తుంది. డాడీ మమ్మీ నన్ను దయ్యం ఎత్తుకెళ్ళింది అని చెప్పి ఏడ్చుకుంటూ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. నన్ను ఆ మర్రి చెట్టు మింగేసింది డాడీ, అంతలోనే ఏమైందో ఊపిరి ఆడకుండా అయిపోయింది కాసేపు. తర్వాత పెద్ద మంటలు వచ్చాయి, ఆ మంటల్లో ఆ మర్రి చెట్టు తగలడిపోయింది, నేను వచ్చేసాను బయటికి అని, నేను క్షేమంగా వచ్చేసాను డాడీ మమ్మీ అని చెప్పి ఏడ్చుకుంటూ దగ్గరకు వచ్చేస్తుంది స్వీటీ. అంతట్లోనే దేవునికి thanks చెప్పుకుంటారు ఫ్యామిలీ మొత్తం. హ్యాపీగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు.